Friends, let's start simple yoga poses. ఈజీగా మరి హెల్తీగా. వన్. బద్ధకోనాసనం, బటర్ఫ్లై పోజ్. గ్రౌండ్ పై కూర్చొని ఫీట్ కలిపి పాదాలను కదపాలి లైక్ బటర్ఫ్లై వింగ్స్. ఇది హిప్స్ రిలాక్స్ చేస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. టూ. మర్జరాసనం, cat cow pose. Table top పొజిషన్లో ఇన్హేల్ చేస్తూ చెస్ట్ అప్, ఎగ్జేల్ చేస్తూ బ్యాక్ రౌండ్ చేసి హెడ్ డౌన్. ఇది బ్యాక్ పెయిన్ తగ్గిస్తే స్పైన్ ఫ్లెక్సిబుల్ అవుతుంది. తాడాసనం, మౌంటైన్ పోజ్. స్ట్రేట్గా నిలబడి హ్యాండ్స్ పైకి స్ట్రెచ్ చేయాలి. ఇది బ్యాలెన్స్ ఇంప్రూవ్ చేస్తుంది, కిడ్స్ హైట్ గ్రో అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. వృక్షాసనం, ట్రీ పోజ్. ఒక లెగను థైపై పెట్టి హ్యాండ్స్ను నమస్తేలో పైకి తీసుకోవాలి. ఇది కాన్సంట్రేషన్ పెంచుతుంది, బాడీ బ్యాలెన్స్ కరెక్ట్ చేస్తుంది. సుఖాసనం, క్రాస్ లెగగా కూర్చుని హ్యాండ్స్ను నీస్పై ఉంచాలి. ఇది మెడిటేషన్కి, స్ట్రెస్ రిలీఫ్. భుజంగాసనం, Cobra pose. బెల్లీపై పడి పామ్స్ గ్రౌండ్లో పెట్టి చెస్ట్ని లిఫ్ట్ చేయాలి. ఇది లంగ్స్ స్ట్రాంగ్ చేస్తుంది, బెల్లీ ఫ్యాట్ తగ్గిస్తుంది. సెవెన్. బాలాసనం, Child pose. నీస్పై కూర్చొని బాడీని ఫార్వర్డ్ బెండ్ చేసి హెడ్ని గ్రౌండ్పై రెస్ట్ చేయాలి. ఇది మైండ్ కామ్ చేస్తుంది, టైర్డ్నెస్ రిమూవ్ అవుతుంది. శవాసనం, కార్ప్స్ పోజ్. బ్యాక్పై రిలాక్స్గా పడుకొని ఐస్ క్లోజ్ చేసి డీప్ బ్రీదింగ్ చేయాలి. ఇది స్ట్రెస్ రిలీజ్ చేస్తుంది, బాడీ ఫుల్ రెస్ట్ ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇలా SimpleYogaPoses ప్రాక్టీస్ చేస్తే మన బాడీ ఫ్లెక్సిబుల్గా, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. డైలీ ట్రై చేయండి, హెల్దీగా ఉండండి.
Subscribe to N S C Kids Learn and Fun.